Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పసిడి కొనాలనుకుంటున్నారా? అలా అయితే గుడ్ న్యూసే ఫ్రెండ్స్. గతం వారంగా చూసుకుంటే కనుక బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, పసిడి కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి. ఇన్ని రోజులు బంగారు ధరలు తగ్గుతాయా లేదా అని వేసి చూసిన వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు భారీగా రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి, ఇంకా తగ్గే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి పసిడి ప్రియులకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తుంటుంది, ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం. తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఇంకా ఆలస్యం దేనికి ఫ్రెండ్స్, మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు మీరే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూసారంటే ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఆరు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఆరు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల మూడు వందల తొంభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఐదు వేల నూట నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు భారీగా అంటే భారీగా దిగొచ్చాయి. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రామ్ వెండి నూట ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఎనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.